సంగారెడ్డి జిల్లా పటాన్చెరులో విద్య అనే మహిళ ఆంధ్రప్రదేశ్కు చెందిన వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరు చెప్పి మహిళల వద్ద కోట్ల రూపాయలు తీసుకుని మోసం చేసింది. డబ్బులు అడిగినందుకు రౌడీలతో దాడి చేయించినట్లు బాధితులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. చిత్తూరు జిల్లాకు చెందిన విద్య అనే మహిళ రెండు వేల ఇరవై రెండులో సికింద్రాబాద్లో నివాసం ఉంటూ అధిక వడ్డీ, మరికొంతమందికి బంగారం ఇస్తానని చెప్పి మహిళల నుంచి దాదాపు పద్దెనిమిది కోట్లు తీసుకుంది. అనంతరం సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువులోని ఓ విల్లాలోకి మార్చింది. డబ్బులు అడగడంతో రేపు మాపు అంటూ కాలం గడుపుకుంటూ వచ్చింది. గట్టిగా అడగడంతో గురువారం ఇంటికి రమ్మని చెప్పింది. దాదాపు పదిహేను మంది ఆమె ఇంటికి వెళ్లడంతో అనుచరులతో కలిసి రాడ్లతో, సుత్తితో, కర్రలతో విద్య మహిళలపై దాడి చేయించింది. దీంతో కళమ్మ అనే మహిళకు తీవ్ర గాయాలు కావడంతో ఉస్మానియాకు తరలించారు. మిగతా బాధితులు పటాన్చెరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే అతని, ఆయన బినామీ, ఆయన పిఏ పిపాసి అని. అంటే ఇది టూ థౌజండ్ ట్వంటీ టూలో మా దగ్గర డబ్బులు తీసుకున్నాక మేము అడగడం వల్ల వాళ్ళ నుండి బెదిరింపు ఫోన్లు నాకు ఇంకా నాతో పాటు ఒక నలుగురు ఉన్నారు, వాళ్ళందరికీ చేసింది. అన్ని ఎవిడెన్స్ ఉన్నాయండి మా దగ్గర. ఈ రోజు చంపుతూ ఉంటే కూడా చూసిన వాళ్ళు కూడా ఏ పోలీసు వాళ్ళు పట్టించుకోలేదు. ఆమె గురించి ఎవ్వరు సీరియస్ యాక్షన్ తీసుకోవట్లేదు. ఆమె ఏం డబ్బులు ఇస్తే అవి తీసుకొని లంచాలు తీసుకొని ఆమెకి సపోర్ట్ ఇస్తారు. ఎక్కడ పోలీసుల దగ్గర పోయినా కూడా.
నాది పదమూడు తులాల బంగారం కుదిగిరు పెట్టి ఇచ్చిన, ఇప్పటికి త్రీ ఇయర్స్ అవుతుంది. అసలు వడ్డీ లేదు, అసలు లేదు సార్.
ఆమె తిరుపతి నుంచి వచ్చి ఇక్కడ గోల్డ్ వ్యాపారం చేస్తున్నా అని చెప్పి, నేను జైపూర్ నుంచి హోల్సేల్ గా గోల్డ్ తెస్తా కేజీల కొద్దిగా అని చెప్పి, ముప్పై ఐదు వేలకే తులం ఇస్తా అని చెప్పి, డబ్బులు కడితే నేను తెస్తా అని చెప్పి మా దగ్గర ఒకటి ప్లాట్ అమ్మిచ్చిన, ప్లాటు నూట తొంభై గజాల ప్లాట్ కుదబెట్టించిన, ఒక ఆరుగురు దగ్గర డబ్బులు ఇప్పించిన, మళ్ళీ మొత్తం యాభై ఎనిమిది లక్షలు ఒకటి ఇప్పించిన, ఒకటి ముప్పై ఎనిమిది లక్షలు ఒకటి ఇప్పించిన. ఆ డబ్బులు అడగడానికి పోతే ఇంతకు ముందు రెండు సార్లు నన్ను అటాక్ చేసింది. కానీ సిఐ సార్ యాక్షన్ తీసుకోలేదు, పటాన్చెరు సిఐ సార్.
మా అమ్మ ఇక్కడ పైసలు ఇచ్చేదంటే వచ్చింది. వస్తే మా అమ్మని రెండోసారి ఇదే పటాన్ చెరువు దగ్గర ఏది ఒకసారి ఏం చేశారో ఉరికి ఉరికిచ్చి కొట్టిరు. ఇదే పిఎస్ వచ్చి కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ వేస్తే అసలు పట్టించుకునే పట్టించుకోలేదు. సరే అప్పుడు ఎఫ్ఐఆర్ అయిపోయి ఎఫ్ఐఆర్ అయినా కూడా అట్లనే మాట్లాడారు. సరే ఎఫ్ఐఆర్ అయిపోయింది, వెళ్ళిపోయి అయిపోయి వెళ్ళిపోయినా మేము మళ్ళీ రిటర్న్ కాల్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం అని అంటారు. మళ్ళీ రిటర్న్ వాళ్ళే మమ్మల్ని అడుగుతారు, నెంబర్లు ఇయ్యి, నెంబర్ ఇది నెంబర్ అసలే అది నెంబర్ అసలే అని. వాళ్ళేం ఇన్వెస్టిగేషన్ చేసి ఇన్వెస్టిగేషన్ ఏం చేస్తారు? ఇప్పుడు సెకండ్ టైం మళ్ళీ ఇప్పుడు కొట్టిరు మా అమ్మకి. ఇప్పుడు వచ్చి మళ్ళీ ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చినాం. అయినా ఇప్పుడు కూడా ఏం సపోర్ట్ చేస్తారు అసలు? ఈ పిఎస్ అసలు దేనికి ఉందో అర్థమవుతలే నాకైతే ఇది.